లోకేష్ కాలేజీకి వెళ్ళేటప్పుడు, భోజనానికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయ్యి నిండా సీరియస్గా ఉన్నాడు. అప్పుడు మేము బెంగళూరు తీసుకుపోయి కాపాడినాము. దానికి పదహైదు లక్షలు ఖర్చు అయింది. దాని వలన మేము సీఎం పదవికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
ఈరోజు మన రాష్ట్రం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన కుప్పం ప్రజలకు ఒక పెద్ద కుటుంబంలో ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా, అతను మన హెల్త్ బాగలేకపోతే ప్రతి కుటుంబానికి కానీ వాళ్ళు ఖర్చు చేసుకొని వాళ్ళ వల్ల సోమరితనం లేకుండా ఉన్న వారికి ప్రతి కుటుంబానికి వారు ఆర్థిక సహాయం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పార్టీ అతీతంగా చూడకుండా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి స్వతహా సి పార్టీ ఆఫీస్లో పోయి అప్లై చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు. అదేవిధంగా మన కుప్పంలో ఉన్న ప్రజలు కూడా అందరూ వాళ్ళకి ఎవరైతే సహాయం చేస్తారో వాళ్ళ కుటుంబం ఎప్పుడూ అతనికి రుణపడి ఉండాలని కోరుకుంటూ జై తెలుగు.
ఈ చెక్కులే ఈ సందర్భంగా వాళ్ళకి అందిస్తున్నాం కాబట్టి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా ఇట్లాంటి మ్, పబ్లిక్ కార్యక్రమంలో మనమందరూ కూడా ముందుకొచ్చి అందరికీ కూడా సహాయపడి వాళ్ళకి ఏదో ఒక మార్గం చూపించాలని అందరూ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జగన్ గారు.
இது அப்பா இருக்காரு, ரொம்ப ஹெல்ப் பண்ணியிருக்காரு.